హాయ్ అండి, హాయ్. ఉగాది శుభాకాంక్షలు యూట్యూబ్ ఛానల్స్ అందరికీ, చూసే ప్రజలకి, ప్రేక్షకులకి, అభిమానులకి అందరికీ కలిపి ఈరోజు వీడియో ఏంటంటే ఉగాది పచ్చడి ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పటి వరకు పచ్చళ్ళు, కూరలు అన్నీ చేశాను, నా ఫేస్ ఎక్కడ చూపించలేదు. ఇవాళ నూతన సంవత్సర కారణంగా ఊరికే మీకు పరిచయం చేసుకోవాలని నేను మీకు కనబడుతున్నాను. ఈ పచ్చడి విధానం కూడా ఇప్పుడు నేను చెప్తాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఉగాది పచ్చడి. వేయ వేయవలసిన మెటీరియల్స్ ఇవన్నీ. మీకు తయారు చేసే విధానం మళ్ళీ చూపిస్తాను. అన్నీ కూడా ముక్కలు చేసుకోవాలి, తురుముకోవాలి, వేప పువ్వు రేకలు తీసుకోవాలి. వేప పువ్వు అందరూ పువ్వులా వేస్తారు, నేను రేకలు మాత్రం వేస్తాను. అది ఎలాగో కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ ఇంత క్వాంటిటీ, ఇది చింతపండు అండి. ఇంత క్వాంటిటీ ఎందుకు చూపిస్తున్నానంటే నాకు ఉన్న ఫ్రెండ్స్ సర్కిల్ చాలా పెద్దది. మా పచ్చడి కోసం ఎదురు చూస్తారు. వాళ్ళ ఇంట్లో పచ్చడి కూడా వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ ఎవరు ఇష్టపడరు. అందుకని నేనే ఎక్కువ చేసి వాళ్ళకి పెడుతూ ఉంటాను. ఇది చింతపండు, ఉప్పు, కారం, వేప పువ్వు, మామిడికాయ, కొబ్బరి, బెల్లం. ఇందులో అరటిపళ్ళు కూడా వేయాలి. అది మీకు పెట్టలేదు, నేను పెడతాను. తయారు చేసే విధానం మళ్ళీ చూపిస్తాను. బెల్లం మిక్సీ పట్టుకున్నాను, ఇట్లా మెత్తగా అవ్వాలన్నమాట. ఈ బెల్లాన్ని ఇందులో వేసేసుకుందాం పచ్చళ్ళలోకి. ఇట్లా మొత్తం వేసేసుకొని వేప పువ్వు రేకలు తీసుకోవాలి, అది కూడా మీకు చూపిస్తాను. వేప పువ్వు కాడల నుంచి పువ్వు వేరు చేసా, పువ్వు నుంచి ఇవి ఇవి కాడల నుంచి పువ్వు వేరు చేసా, పువ్వు నుంచి రేకలు. ఎప్పుడు కూడా మనము వేప పువ్వు పచ్చడి ఈ రేకలతోనే చేసుకోవాలి. చూసారా, దగ్గరగా చూడండి. ఇందులో కాడలు కానీ మొగ్గలు కానీ కాయలు కానీ ఏమీ ఉండవు. అలా అని పువ్వుతో కాయలు కాడలు అన్నీ చేదు తగలాలి కదా అని అంటారేమో. చేదు తగలాలి అంటే మనము వెళ్ళే వెళ్ళే లారీకి ఎదురెళ్ళి దాని కింద దూరం కదండి. అట్లాగే ప్రమాదాన్ని, అలాగే చేదుని ఎవరు కావాలని తినరు, అలాగే ప్రమాదాన్ని కావాలని వెళ్ళరు, అట్లాగే చేదుని కూడా కావాలని తినరు. ఇందులో కూడా చేదు తగులుద్దండి. ఈ పువ్వు ఔషధీయం. ఈ పువ్వులో అక్కడక్కడ చిన్ని చిన్ని పలుకులు ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడెక్కడో పలుకు చూసాను, ఇదిగో చూసారా, ఇదిగో ఇవి చేదు తగులుతాయి అన్నమాట. ఇది ఔషధీయం, కానీ మొగ్గలు కాడలతో వేయకూడదు, పువ్వు రేకలతోనే వేసుకోవాలి. ఇది డైరెక్ట్గా ఇట్లా వేసేసుకుంటే ఈ ఔషధం ఈ పచ్చళ్ళలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి, మీ ఎదురుగానే వేసేస్తున్నాను.
చూసారా, వేసాను. ఇంత పచ్చడికి ఆ రేఖ సరిపోతుంది. సరే మరి ఇక మామిడికాయ, మామిడికాయ ఈ పీలర్తో, ఈ పెద్దగా ఉన్న వైపు పీలర్తో తొక్కతోనే వేసుకోవాలి. తొక్కతోనే, ఈ తొక్కతో వేసుకుంటే వగరు ఉంటుంది. ఈ వగరు పులుపు కలవాలన్నమాట. ఇది కొబ్బరికాయ అండి. కొబ్బరికాయ నీళ్ళు ఇందాక మీ ఎదురుగానే పోసేసాను. ఇదిగోండి కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయను కూడా ఇలా తురుముకోవాలి. ముక్కల కింద కోసుకోవచ్చు. ఆ ముక్కలు పంటికి తగలకుండా, అంటే ఇవి తగులుతాయి కానీ ఇది ఉన్నంత టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారా, ఇక్కడికి మనకి ఎన్ని ఎనిమిది అవిర్నాయండి. ఏమేంటి అంటారేమో, వేప పువ్వు, మామిడికాయ, బెల్లం, చింతపండు, ఉప్పు, కారం. ఇక్కడికి ఆరు ఆరు రకాలు చేరినాయి. కొబ్బరికాయ ఏడు, అరటిపండు ఎనిమిది, ఇంకోటి ఏదో వేసామండి. మొత్తం తొమ్మిది రకాలు పడుతుంది. ఇప్పుడు అరటిపండు వేద్దాం. ఇదిగోండి అరటిపళ్ళు ముక్కల కింద కోసేసాను. మూడు అరటిపళ్ళు తీసుకున్నాను, వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మన చేతితో కలిపేసుకుందాం. అమ్మ చెయ్యి పడకుండా అద్భుతాలు జరగవు. ఏ పచ్చడికైనా, ఏ శుభకార్యాలకైనా, ఏ దేనికైనా సరే అమ్మ చెయ్యి పడాలి కదండి. అమ్మ చేతి వంట అద్భుతం. ఇప్పుడు దీంట్లో కాస్త మనం వాటర్ వేసుకుందాం. నేను చెరుకు రసం వేస్తాను. చెరుకు రసం ఇంకా తేలేదు, టైం చాలా అయిపోయింది, అందుకని వాటర్ వేస్తాను. లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. వేప పచ్చడి చేసే విధానం మీకు చూపించాను కదండి. విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ, ఇలాంటి వీడియోలు ఎన్నో చేయాలని, మీ అందరి ఆదరాభిమానాలు పొందాలని వేడుకుంటూ, అందరికీ కూడా సకల సౌభాగ్యాలు వర్ధిల్లాలని, అందులో కూడా నేను ఉండాలని, నాకు కూడా అటువంటివి జరగాలని వేడుకుంటూ ఈ యొక్క విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ కూడా తెలియజేస్తున్నాను. నమస్తే అండి.